ఆర్ఐ గారు కలిస్తే ఏమన్నారంటే, "ఆ, నేను వాడొద్దని చెప్తా మేడం."
ఆ.
వాడొద్దు కాదు సార్, ఇది రెండోసారి.
ఉమ్.
ఉమ్, వాడొద్దు.
ఎస్ఐ ఎస్ఐని కలిసిరా మీరు?
ఉమ్, ఎస్ఐని కూడా ఇచ్చొచ్చిన ఇచ్చొచ్చిన అవునవును సార్.
ఏది గన్పూర్ ఎస్ఐయా? గన్పూర్ ఎస్ఐకా? మరి గన్పూర్ ఎస్ఐ మళ్ళీ పిలుస్తున్నాడా?
కాదు, ఆ, పిలుస్తా అన్నాడు. ఆయన పిలిచి మాట్లాడాను సార్. నేను వస్తే కనుక నేనే చేసిన అన్నట్టుంటుంది, నేను ఎదురుగుంటాను, మీరే మాట్లాడండి అని చెప్పిన.
ఆ. ఉమ్.
మా బాబు పోయి కలిసి వచ్చినాడు రెండు సార్లు.
ఉమ్. ఆ.
సార్ కలవలే.
ఉమ్.
ఒకసారి ఏమో ట్రైనింగ్లో ఉంటే, ఆ, రెండు మూడు సార్లు అక్కడ ఉన్న స్టీఫెన్ సార్ అని ఆ సార్ మాట్లాడినాడు.
ఉమ్. ఉమ్. సరే, నేను గన్పూర్ ఎస్ఐకి రాస్తా, ఒకసారి వెళ్ళి కలు కలు మళ్ళీ నేను చెప్తా గన్పూర్ ఎస్ఐ మళ్ళీ ఒకసారి.
సరే sir, thank you sir.
ఆ?
R I గారు కలిస్తే ఏమన్నారంటే, "ఆ, నేను వాడొద్దని చెప్తా మేడం."
ఆ.
వాడొద్దు కాదు సార్, ఇది రెండోసారి.
ఉమ్.
ఉమ్, వాడొద్దు.
ఎస్ఐ ఎస్ఐని కలిసిరా మీరు?
ఉమ్, ఎస్ఐని కూడా ఇచ్చొచ్చిన ఇచ్చొచ్చిన అవునవును సార్.
ఏది గన్పూర్ ఎస్ఐయా? గన్పూర్ ఎస్ఐకా? మరి గన్పూర్ ఎస్ఐ మళ్ళీ పిలుస్తున్నాడా?
కాదు, ఆ, పిలుస్తా అన్నాడు. ఆయన పిలిచి మాట్లాడాను సార్. నేను వస్తే కనుక నేనే చేసిన అన్నట్టుంటుంది, నేను ఎదురుగుంటాను, మీరే మాట్లాడండి అని చెప్పిన.
ఆ. ఉమ్.
మా బాబు పోయి కలిసి వచ్చినాడు రెండు సార్లు.
ఉమ్. ఆ.
సార్ కలవలే.
ఉమ్.
ఒకసారి ఏమో ట్రైనింగ్లో ఉంటే, ఆ, రెండు మూడు సార్లు అక్కడ ఉన్న స్టీఫెన్ సార్ అని ఆ సార్ మాట్లాడినాడు.
ఉమ్. ఉమ్. సరే, నేను గన్పూర్ ఎస్ఐకి రాస్తా, ఒకసారి వెళ్ళి కలు కలు మళ్ళీ నేను చెప్తా గన్పూర్ ఎస్ఐ మళ్ళీ ఒకసారి.
సరే సార్, thank you sir.
ఆ?